ఇప్పుడు ఈ అమ్మవారి అమ్మవారి పేర్లు ఏంటి?
శ్రీ రేణుకెల్లమ్మ తల్లి, లక్ష్మీ ఉప్పలమ్మ తల్లి.
ఉమ్, ఎలా ఎలా కట్టించారు గుళ్ళు?
ఇది గత ఐదు సంవత్సరాల కిందట మా ఇంటికాడ వచ్చారు. అది కొలుపు చేసుకోవాలని చేసుకున్నాం రాత్రి.
ఉమ్. అంటే అమ్మవారు మీ కళ్ళకు వచ్చి చెప్పారండి?
కల్లో కాదు, మా ఇంట్లో వెలిసారు
ఉహుం. అది ఎంతకాలం క్రితం?
గత ఐదు సంవత్సరాల కిందట
ఉహుం. ఇది ఎప్పుడు కట్టించారు గుళ్ళు?
రాత్రి.
రాత్రి కట్టించారా? ఉమ్. ఇది ఏ ఊరు ఇది?
ఇది ఎం నాగులపల్లి.
నాగులపల్లి. ఇక్కడ అంటే నీ మీదకి వచ్చారు, మీ అమ్మగారి మీద, అమ్మ అమ్మగారి మీదగా?
అంటే కళ్యాణం చేసుకున్న తర్వాత లక్ష్మీ ఉప్పలమ్మ తల్లి అనే ఆ తల్లి నా మీదకి వచ్చింది.
ఉమ్.
ఆ తల్లి చెప్పింది, ఇలాగ జరిపించుకున్నాం మేము.
ఉహుం. ఓకే. అమ్మవారి గుళ్ళు అండి, రాత్రి కట్టించి భోజనాలు పెట్టించుకున్నారండి. ఇదేనండి రోడ్డు. ఇలా వెళ్తే మనకి భీమడోలు వస్తుంది. భీమడోలు నుంచి నాగులపల్లి అంటే మనకి చెప్తారండి ఇది ఈ రోడ్డు.